హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే నా థర్డ్ వీడియో అన్నమాట, third album. So already 2 albums అయితే షేర్ చేసిన, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి, ఇంట్రెస్ట్ ఉంటేనే. సో ఎందుకంటే మన ఇంటికి రిలేటివ్స్ వచ్చినప్పుడు మనం ఎట్లా అయితే షేర్ చేసుకుంటామో ఆల్బమ్, సో అదే ప్రాసెస్లో నేనైతే యూట్యూబ్లో ఉంటే ఎప్పటికీ డిలీట్ అవ్వదు, అంటే మంచిగా ఎప్పుడైనా చూసుకోవచ్చులే అని చెప్పేసి అయితే నేనైతే వీడియో తీయాలనుకున్నా. అది నా పర్పస్కే, అంటే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూస్తారు, బట్ ఇంత ఓపిక అయితే ఎవరికి ఉండదు కదా ఇన్ని మినిట్స్ చూడడానికి. షార్ట్ వీడియో అంటే చూస్తారు కానీ లాంగ్ వీడియో చాలా కష్టము. సో చూసినా చూడకపోయినా అప్లోడ్ చేయాలని అనుకున్నా కాబట్టి చేస్తున్నాను అన్నమాట. నాకైతే ఈ పిక్ చాలా ఇష్టము, అంటే ఇట్లా ఒక పోజ్ ఉంది కదా సర్కిల్ తిప్పేది, సో అది నాకు చాలా ఇష్టం అన్నమాట. అండ్ ఈ 2 వీడియోస్లో నేను వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ కొంచెం ఇంతైనా లాంగ్ వీడియో కాబట్టి ఆయాసం వస్తుంది వీడియో అంటే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. సో ఇక్కడ పెద్దగా డీటెయిల్గా చెప్పడానికి ఏం లేదు, అన్ని పెళ్ళిళ్ళలో జరిగేది అంతే. సో మా పెళ్ళిలో ఏంటి అంటే అబ్బాయికి డ్రెస్ నార్మల్గా ఇట్లా ధోతి పంచ ఇట్లా ఉండాలన్నమాట, ఆ ట్రెడిషన్ అన్నమాట. సో ఇదొకటే, ఇంకా మెయిన్గా చెప్పాల్సినది ఏమీ లేదు. నార్మల్గా అంటే అన్ని పెళ్ళిళ్ళు జరిగినట్టే జరిగిపోయిందన్నమాట. సో ఇదైతే థర్డ్ ఆల్బము. ఫస్ట్ 2 ఆల్బమ్స్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. సో ఇట్లా కొన్ని అయితే స్టిల్స్ అయితే దిగినాము ఆఫ్టర్ మ్యారేజ్. అండ్ కొన్ని ఫోటోషూట్వి, ఈ ఫొటోస్ అండ్ హల్దీవి అన్నీ ఇందులోనే 3 ఆల్బమ్స్లోనే అన్నీ ఉన్నాయన్నమాట. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి తప్పకుండా. అండ్ నాకు స్పెట్స్ ఉన్నాయి కాబట్టి మెయిన్గా స్పెట్స్ లేకపోతే చాలా ఐస్కి పెయిన్ వస్తుంది అన్నమాట. అందుకని మధ్య మధ్యలో స్పెట్స్ కూడా పెట్టుకున్నా. అండ్ మా హస్బెండ్ నవ్విన ఫొటోస్ అయితే చాలా తక్కువ. అండ్ ఇక్కడ స్టిల్స్ అయితే కొన్ని అయితే దిగినామన్నమాట. నాకు ఈ ఆల్బమ్ అంటే వీడియో తీస్తున్నప్పుడు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఎప్పుడైనా ఒకసారి ఆల్బమ్ తీసి చూసుకోవడం ప్రతి ఒక్కరికి అలవాటే కదా. సో నాకైతే ఇట్లా అంటే మంచిగా అనిపించింది అన్నమాట. ఆ రోజు ఆల్బమ్ తీసి అన్ని వీడియోస్ తీస్తుంటే నాకు అంటే ఎక్కడికో వెళ్ళిపోయినా అన్న ఇది వచ్చిందన్నమాట. చూడండి నా ఫేస్, నా స్పెట్స్ అంటే 2 ఉన్నాయన్నమాట స్పెట్స్లు. అంటే మ్యారేజ్ కోసమే ఈ స్పెట్స్ తీసుకున్నా, బట్ ఏంటంటే పెట్టుకోలేదు మళ్ళీ, ఆ రోజు పెట్టుకున్నా అంతే, అప్పటి నుంచి మళ్ళీ పెట్టుకోలేదు. మా హస్బెండ్కి రౌండ్ స్పెట్స్ అవే ఇష్టం అనమాట, నేను ఎప్పుడు పెట్టుకునే బ్లాక్ కలర్వి. సో అందుకని చెప్పి వాటినే పక్కన పెట్టేసిన. కానీ ఇవి కూడా బాగున్నాయి కదా, శారీకి బాగుంటాయి అని చెప్పి తీసుకున్నాను. కానీ ఆ ఒక్కరోజు మాత్రమే కొద్దిసేపు పెట్టుకున్నా అంతే. ఇంకా తర్వాత మళ్ళీ పెట్టుకునే అంత ఛాన్స్ రాలేదన్నమాట. ఇంకా పెట్టుకుంటా అంటే కూడా వద్దన్నారు. తర్వాత వేరే తీసుకుని మళ్ళీ బ్లాక్వే తీసుకున్నా, సేమ్ అవే నచ్చినాయి అనమాట. నా పెళ్లి చూపుల్లో నేను అవే పెట్టుకున్నాను అన్నమాట. అందుకని చెప్పి మళ్ళీ అలాంటివే ఉండాలని నాకు ఎప్పటికని చెప్పి అవే బాగున్నాయి అని చెప్పి అట్లాంటివే తీసుకున్నాడు మళ్ళీ కూడా.
సో ఓకేలే, ఎట్లయితే ఏంది, మనం ఎట్లుంటే ఏమవుతుందిలే, తనకైతే ఇష్టం కదా అట్లనే అని చెప్పి తీసుకున్నా. అండ్ నా పెళ్ళిలో వచ్చిన ఫ్రెండ్స్ అయితే సీరియస్లీ నేను అసలు మర్చిపోను. అంతమంది ఫ్రెండ్స్ వచ్చారు, నేను ఎక్స్పెక్టే చేయలేదు అసలు అంతమంది ఫ్రెండ్స్ వస్తారని. అంటే కంప్లీట్గా నాకు డిగ్రీ అయిపోయిన వెంటనే మ్యారేజ్ అయిపోయింది, అంటే ఎంఎస్సి 1 ఇయర్ అయిపోయిన తర్వాత అయింది కాబట్టి ఆ డిగ్రీ అయిపోయిన ఫ్రెండ్స్ అందరూ మీట్ అవ్వాలని చెప్పేసి వచ్చిండ్రు. ఎంఎస్సి వాళ్ళంతా ఆల్రెడీ మధ్యలో అంటే రన్నింగ్ చదువుతున్నా కాబట్టి వాళ్ళు వచ్చారు. అండ్ 10th inter వాళ్ళని అయితే నేను ఎక్స్పెక్టే చేయలేదు, అయినా సరే వాళ్ళు వచ్చిర్రు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మో వీళ్ళైతే హన్మకొండ నుంచి వచ్చిర్రు ట్రైన్లో. అండ్ వాళ్ళకు కూడా ఆ జర్నీ హ్యాపీగా ఉండొచ్చు, కానీ అయినా సరే నా కోసం వచ్చిరంటే హ్యాపీ. వీళ్ళంతా డిగ్రీ ఫ్రెండ్స్ అన్నమాట. And degree friends cake cutting and తర్వాత ఇక్కడ మా చెల్లె వాళ్ళ ఫ్రెండ్స్, అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్, నా ఫ్రెండ్స్, వీళ్ళే ఒక కంప్లీట్ ఫ్యామిలీ లాగా ఎక్కువ మంది అనిపించారు నాకైతే. అంటే ఫ్యామిలీ ఎంతమందో ఫ్రెండ్స్ అంతమంది అన్న ఇది అనిపించింది అన్నమాట నాకు. సో ఈ ఆల్బమ్ అయితే నాకు పర్సనల్గా చాలా ఇష్టము. అంటే అందరి ఫొటోస్ ఇందులోనే ఉన్నాయి మెయిన్గా అయితే. సో వేరే ఆల్బమ్స్ అంటే అన్నీ పెళ్ళి కూతుర్ని చేయడము, పెళ్ళి, ఇంకా ఏంటి ఫోటోషూట్వి అవి ఉన్నాయి. కానీ ఇందులో మాత్రం ఎవరెవరు గెస్ట్లు వచ్చారో వాళ్ళ ఫొటోస్ అయితే ఎక్కువగా ఉన్నాయన్నమాట. అందుకే నాకు ఈ ఆల్బమ్ అంటే చాలా ఇష్టము. అందరినీ చూడాలనుకుంటే ఇందులోనే చూడొచ్చు ఎవరెవరు వచ్చారు ఏంటి అనేది. సో ఇట్లా చూసేయండి మీరు కూడా. అండ్ ఇలా చూడడానికైనా ఏముంటుందిలేండి మీకు కూడా. నాకైతే ఇష్టం, అంటే నాకు పర్సనల్గా అందరు తెలిసిన వాళ్ళు కాబట్టి నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది చూడడానికి కానీ అన్నిటికీ. మీకు ఇంట్రెస్ట్ ఉండాలని ఏమీ లేదు, బట్ స్టిల్ నేనైతే అప్లోడ్ చేద్దామని అనుకున్నాను. 1, 2 స్టార్ట్ చేసిన తర్వాత థర్డ్ ఆపడం అంత కరెక్ట్ కాదనిపించింది. ఇంకా పక్కా పెట్టాలి అన్న ఇదితోటి ఉన్నా కాబట్టి పెడుతున్నాను అనమాట. వీడియో తీసి పెట్టుకున్నా, వాయిస్ ఓవర్ మాత్రం ఇవ్వలేదు ఇన్ని రోజులు. వీడియోస్ అయితే లేట్ లేట్గా వస్తున్నాయి, నాకు అంత ఇంట్రెస్ట్ ఉండట్లేదు ఈ మధ్య అసలు, అది కూడా నా ప్రాబ్లమే. బట్ స్టిల్ లేట్ అయినా సరే పెడదాము అన్న ఇదితోటైతే ఉన్నాను అనమాట, అందుకని చెప్పి పెడుతున్నా. నా వీడియోస్లో మెయిన్గా కుకింగ్ వీడియోస్ అయితే బాగా రీచ్ అంటే ఉందన్నమాట చూస్తే. కాకపోతే ఏంటంటే కుకింగ్ వీడియోస్ ఈ మధ్య నేను చేయట్లేదు, చాలా తక్కువ. మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చేసిన ఇక్కడ కూడా వీడియోస్ తీయడానికి పెద్దగా పెద్దగా ఏముండట్లేదు. పాప వీడియోస్ తీస్తే స్ట్రైక్స్ పడుతున్నాయి, పెద్దగా వాయిస్ బయటికి రావట్లేదు, కొన్ని కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అవి ఉంటున్నాయి యూట్యూబ్వి, అందుకని చెప్పి అవి కూడా ఎక్కువ తీయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తలేను. సో అదన్నమాట, ఎక్కువగా వీడియోస్ పెట్టట్లేదు. కానీ ఆల్రెడీ ఉన్న వీడియోస్ని అప్లోడ్ చేయడానికి కూడా నాకు చాలా బద్ధకం అయిపోతుంది, అవి కూడా పెట్టట్లేదు. ఈ వీడియో కూడా నా ఫోన్లో ఉండి ఒక 1 మంత్ 2 మంత్స్ అట్లా అవుతుంది, అంటే ఆల్బమ్ది వీడియో తీసుకొని, కానీ అప్పటి నుంచి ఇప్పటివరకు పెట్టలే అనమాట. ఇదంతా నా 10th batch boys and girls. నాకు ఈ ఫ్రేమ్ అయితే ఫుల్ ఇష్టము వాళ్ళు పెట్టింది. అండ్ అంటే ఫ్రేమ్స్ అయితే ఎప్పటికీ మర్చిపోము కదా, అంటే మంచిగా చూసినప్పుడు వాళ్ళే గుర్తొస్తారు. సో అట్లా అన్నమాట.
కొంతమంది అయితే నాకు తెలియని కూడా తెలియదు, అంటే తెలియను అంటే ఫ్యామిలీస్కి ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ అట్లా ఉంటారు కదా, సో అట్లాంటి వాళ్ళైతే తెలియదు. బట్ అయినా సరే మ్యారేజ్కి అయితే అంటే మమ్మీ వాళ్ళకి తెలుసు కదా, అట్లా నాకు తెలీదు. మా హస్బెండ్కి వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట వీళ్ళిద్దరూ. అండ్ ఇది నా ఫ్యామిలీ. అండ్ ఇక్కడ 4 జనరేషన్స్, మా తాతమ్మ, మా అమ్మమ్మ, మమ్మీ, నేను, అండ్ ఇప్పుడు ఆరాధ్య. 5 జనరేషన్స్ అయితే ఉన్నాయి. అండ్ మళ్ళీ ఒకసారి చూపిస్తా 5 జనరేషన్స్ వీడియో తీయాలని నాకు ఎప్పటికీ ఉంది, కానీ అసలు ఛాన్సే రావట్లేదు. చూద్దాం ముందు ముందు కుదిరితే తప్పకుండా చేస్తా. ఫొటోస్ అయితే ఉన్నాయి 5 జనరేషన్స్వి, కానీ ఒక వీడియో కూడా తీసుకోవాలన్న ఇంట్రెస్ట్ అయితే ఉంది. చూద్దాం నెక్స్ట్. అసలు ఇంతసేపు వీడియో చూసారా ఎవరైనా? చూస్తున్న వాళ్ళకి అయితే నిజంగా ఎంత ఒప్పుకుందో అనిపిస్తుంది నాకైతే. నాకు తెలిసి రిలేటివ్సే చూడరు 100%. ఆల్రెడీ ఆల్బమ్ చూసిన వాళ్ళకి మళ్ళీ చూడాలని ఎందుకు ఉంటుంది ఇంట్రెస్ట్. సో రిలేటివ్స్ చాలా తక్కువ చూడడము, లైక్ చేయడము, అంటే షేర్ చేయడం ఇట్లాంటివి ఏం చెయ్యరు. I know that. నా వీడియోస్ నచ్చి చూడాలి తప్ప నేను షేర్ చేస్తే చూడొద్దు అనేది నాకు ఉంది. అందుకే ఈ మధ్య ఎక్కువ షేర్ కూడా చేయట్లేదు. అవును, నా మేకప్ వీడియో నచ్చిందా మీకు? అంటే నా మేకప్ లుక్ కానీ పెళ్ళి లుక్ కానీ బాగుంటే తప్పకుండా కామెంట్ చేయండి బాగుందని చెప్పి. సో నాకైతే యావరేజ్గా అనిపించింది. అంటే ఎక్కువ టైం నాకు లేదు ఒకటి, మళ్ళీ రెడీ చేయడానికి ఎవరు లేరు, నాది నేనే రెడీ అయినా కాబట్టి నాకు ఓకే ఓకేగా అనిపించింది అనమాట. మరీ ఎక్కువగా రెడీ అవ్వలేదు, అట్లా అని తక్కువ కూడా రెడీ కాలేదు. అంటే నార్మల్గా ఈ ఫొటోస్కి ఇది చాలులే అన్న ఇది తోటి అయితే ఉందన్నమాట. సో ఫైనల్గా మేమిద్దరం ఇంత సన్నగా ఉండేవాళ్ళం, కొంచెం లడ్డుగా అయితే అయినాము. మేబీ ఫ్యూచర్లో మళ్ళీ సన్నగా అవుతామేమో, మేబీ <laughs> చెప్పలేము. And this is the most emotional moment in my life. నాకు అప్పగింతలు, ఈ వీడియో ఇదంతా అమ్మో డేంజరస్. అసలు వీడియో చూస్తుంటే ఇంకా బాధ అనిపిస్తుంది, ఎందుకంటే ఈ ఫొటోస్ కంటే. ఎందుకంటే అదొకటి పెడతాడు నవ్వమ్మ పువ్వమ్మ అని సాంగ్ డీజేలా, అది స్టార్ట్ కాగానే ఇక్కడ ఏడుపు స్టార్ట్ అవుతుంది. నిజంగా నా అప్పగింతలు ఎంత ఎమోషనల్గా అయినాయో అసలు నేను అసలు మళ్ళీ అది గుర్తు చేసుకోలేను. అంత ఎమోషనల్ మళ్ళీ లైఫ్కి రావద్దు, రాదు కూడా. అంటే అట్లా ఒక అమ్మాయిని ఇంటికి పంపిస్తే ఇట్లా ఉంటుంది ఎమోషనల్, అందరూ ఏడవడము. ఓకేలే, అందరు అమ్మాయిలకి ఉండేది కదా, పెద్దగా అంటే ఇది అవ్వడానికి ఏం లేదు. సో అండ్ ఇక్కడ ఫైనల్గా మళ్ళీ బాబా బామ్మర్దుల కట్నం అడుగుతారు కదా వెళ్ళేటప్పుడు, సో అది. అండ్ మా హస్బెండ్ని ఎత్తుకున్నారు, అప్పుడు నా ఫేస్ మీద స్మైల్ వచ్చింది. ఇంకా అంతే, ఇది నా ఫ్యామిలీ ఫొటోస్. అన్నయ్య అండ్ మమ్మీ, అన్నయ్య, డాడీ. ఇక్కడ మా షూట్ ఫోటో ఒకటైతే పెట్టిళ్ళు. అండ్ చివరికి అయితే మంచిగా పెద్ద పెద్దగా ఓన్లీ మా క్లోజెస్ట్ ఫ్యామిలీ ఫొటోస్ అయితే ఇచ్చిరన్నమాట. అండ్ మళ్ళీ మమ్మీ డాడీ తోటి మళ్ళీ ఒక ఫోటో. అండ్ నెక్స్ట్ది అత్తయ్య, మామయ్య, బావగారు ఫొటోసు. అండ్ అప్పుడు అక్క మా అంటే తోడుకోడలు ప్రెగ్నెంట్ కాబట్టి తను రాలేకపోయింది.
అంటే లాంగ్ జర్నీ అని చెప్పి. And this is my final photo. Please do like, share and subscribe my dear YouTube family. ఎవరైతే ఇంతవరకు చూసారో చాలా చాలా thanks. అంత ఓపిక ఉందో మీకు అని నాకు అర్థమైపోయింది. అండ్ ఆల్బమ్ నచ్చితే please do like, share and subscribe.